కుష్కా ఫస్ట్ టైం విజయవాడలో ఉన్నప్పుడు తిన్నానండి. కుష్కా వేసి కొంచెం గోంగూర చట్నీ వేసి పక్కన చికెన్ వేసి ఇచ్చాడు, అదిరిపోయింది. ఏంటి అని అడిగితే కుష్కా అన్నాడు. అంటే పులావా అంటే లేదు కుష్కా అన్నాడు. అప్పుడు అర్థం కాలేదండి. తర్వాత ఏంటా అని చెప్పి చేస్తే అప్పుడు అర్థమైందండి టేస్ట్. దీని ప్రొసీజర్ చూడడానికి పులావ్లా ఉంటుంది, కానీ టేస్ట్ చేసినప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఫస్ట్ గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక నాలుగు లవంగాలు, ఒక స్టార్ పువ్వు, కొంచెం చెక్క, ఇలాచి, కొంచెం సోంపు, జీలకర్ర వేసి కొంచెం జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఒక రెండు టొమాటోలు వేసుకుని టొమాటో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. టొమాటోలు మగ్గిన తర్వాత అందులో ఒక చిన్న గ్లాస్ బటర్ మిల్క్, కొంచెం కసూరి మేతి, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, కొత్తిమీర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ చెక్క పిండుకుని ఇవన్నీ బాగా కలుపుకుని ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టి ఒక టూ విజిల్స్ వేయించి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయినా సరే ఒక పావు గంట వరకు ఓపెన్ చేయొద్దు. ఆ తర్వాత కుక్కర్ మూత తీసి పైకి కిందకి కలుపుకుని గోంగూర గ్రేవీతో కానీ చికెన్ కర్రీతో కానీ తింటే అదిరిపోద్దండి.